మూడోది ఏంటి? భూమి మీద పుట్టేదానికి నిర్ణయకాలము, జీవితంలో మనం పొందాల్సినవి పొందేదానికి నిర్ణయకాలం, పోయేదానికి కూడా నిర్ణయకాలం ఉంది. అది తొంభైవ కీర్తనలో మోషే గారు చెప్పాడు. నరులారా తిరిగి రండని దేవుడు పిలుస్తున్నాడట, మనిషిని మంటికి మారుస్తున్నాడట. తొంభైవ కీర్తన
మూడవ వచనం. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి నీ నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన
గతించిన నిన్నటి వలెనున్నవి
రాత్రి అందలి ఒక జాము వలె నున్నవి.
ఏ వెయ్యి సంవత్సరాలు అంట. చదువురా.
వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు.
వారు నిద్రింతురు.
ప్రొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపం వల్ల మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకుని ఉన్నావు.
నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి.
నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలం జరుపుకుందుము.
మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు
అధిక బలమున్న
ఎనభది సంవత్సరములగును.
ఆయనను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదము. నిర్ణయ కాలం మన జీవితానికి ఒక నిర్ణయ కాలం. ఏమండి? ఆయనను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. ఆదికాండం ఆరో అధ్యాయం, ఇంటికి పోయి చదవండి. అక్కడ నూట ఇరవై అన్నాడా? అక్కడ నూట ఇరవై అన్నాడా? ఇక్కడ ఏమంటున్నాడు? నరుని ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్నా ఎనభై సంవత్సరములు. ఒక మాట ఏమయ్యా, నువ్వేమో నూట ఇరవై బతుకుతావా, పోతా పోతా మాకేమో డెబ్బై రాసిపోతావా? మోషేని అడగాల మనం. మోషే జీవించిన సంవత్సరములెన్ని? నూట ఇరవై ఏళ్ళు. కంటి చూపు తగ్గలా, కాలి సత్తువ తగ్గలేదని రాసుంది. నీకేమో నూట ఇరవయా, మాకేమో డెబ్బై అను, అధిక బలం ఉంటే ఎనభయా? ఏ న్యాయం ఇది? దేవునికి మహిమ, హల్లెలూయా. కానీ మీకు ఒక వింతైన విషయం తెలుసా? మోషే రాసింది కరెక్టే. మోషే అనుకున్నాడు ఎనభై వచ్చేసినా ఇక అయిపోయింది నా టైం అని. మోషే లెక్క ప్రకారం మోషే పూర్తిగా అయిపోయినట్టు. ఎనభై ఏళ్ళకి అయిపోయింది, ఇంకేం లేదు, అంతా శూన్యం, నా లైఫ్ కూడా శూన్యం, నా పని అయిపోయింది, నా వయసు అయిపోయింది, టోటల్ క్లోజ్ అనుకున్నాడు.
అయితే దేవుడు చేశాడు కార్యం. అయిపోయింది అన్నావు కదా, అయిపోగొట్టేవాడిని నేనే, అవసరమైతే పొడిగించేవాడిని నేనే. ఎనభైతో అయిపోయింది అన్నావు కదా, నిజమే, డెబ్భై లేక ఎనభై అయితే నేను ఎంటర్ అవుతున్నా, నేను ఇస్తున్నా పో, ఇంకొక నలభై నీకు అదనంగా ఇస్తున్నా పో అన్నాడు. ఓ బతుకుపో, నలభై ఏళ్ళు పో, చెయ్యి, నీ పని ఉంది, నీకు పని ఉంది, పని లేకపోతే తీసుకుందును, డెబ్బైలోనే తీసుకుందును, లేదా ఇంకో పది కలిపి ఎనభైలో తీసుకుందును, కానీ పని ఉంది నీతో నాకు, చక్కబట్టాల్సింది ఉంది. రక్షకుణ్ణి పుట్టించాలంటే ఆ గోత్రం బయటికి రావాలా, ఆ జనాంగం బయటికి రావాలా, వాళ్ళంతా ఐగుప్తులోనే ఉన్నారు, వాళ్ళు బయటికి తెచ్చే పని ఉంది నీతో నాకు. కాబట్టి నీ లెక్క కరెక్టే, అయితే ఆ లెక్కకి నేను ఇంకో నలభై జోడిస్తున్నా. నువ్వు ఎనభై క్లోజ్ అన్నావుగా, ఇంకో నలభై నేను మళ్ళీ ఇప్పుడు డెబ్బై ప్లస్ టెన్ is equal వేసుకున్నావు, ఎంత టోటల్? డెబ్బై ప్లస్ టెన్ is equal, సగం ఇంగ్లీష్ సగం తెలుగు మాట్లాడేది కన్ఫ్యూజ్ అయ్యేది కదా. డెబ్బై ప్లస్ పది is equal to ఎనభై. అయితే దేవుడు అంత is equal to వేసి ఎనభై ఫైనల్ చేసావా, నేను is equal to ఒప్పుకోను, ప్లస్ నలభై is equal to నూట ఇరవై అన్నాడు ఆయన. అంతే కదా, ఆయన వేసుకుంది ఏంది? నరుని ఆయుష్కాలం డెబ్బది, అధిక బలం ఉంటే ప్లస్ ఒక టెన్ ఓ పది is equal. నువ్వెవరు వెంటనే is equal to చేయటానికి? ఆ is equal to చేసి ఎనభై వేసుకున్నావా, ఓకే, నేను ఆ ఎనభై పక్కన మళ్ళీ ప్లస్ వేసి ఓ నలభై రాసేసాపు. ఏంది ప్రభా నలభైలు యాభైలు ఏంది? అరే నా చేతుల్లో ఉంది రా సమస్తం. నలభై ఇత్తా, యాభై ఇత్తా, అవసరమైతే వంద ఇత్తా, నీకెందుకు? పని ఉంది నీతో నాకు. పని లేకపోతే ఉన్న వందలో కూడా ఒక యాభై తీసేస్తా. నువ్వు ఎగస్ట్రాలు చేస్తే వందలో డెబ్బై తీసి ముప్పైయే. నీకు ఇవ్వబడిన దానిలో కొంత తగ్గించడం తెలుసు, నీకు అయిపోయిన దానిలో కొంత కలపటం కూడా నాకు తెలుసు. రెండింటికి నాకు అవకాశం ఉంది. నువ్వు వెళ్ళేదాని గురించి కూడా ఏం చింతపడాల్సిన అవసరంలా, పోయాక ఏం జరిగిద్దో చింతపడాల్సిన అవసరంలా, తొందరగా పోతానేమో అని చింత కూడా అవసరంలా, ఇంకా పోవట్లేదు ఏందని చింత కూడా అవసరంలా. ఏం ఆవేశపడద్దు. సమయం అయిపోయి నాకు ఉంచమన్నా ఉంచడం. ఇంకో పదేళ్ళు అయ్యా బతకాలు ఉందని నోర్మి ఏం చేస్తాడు కదా అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి నీకు ఆయన సమయం ముగించినంత వరకు ఏ కంపెనీ జబ్బు వచ్చినా నువ్వు బావు. నేను చెబుతున్నా కదా, నీకు ఆయన టైము.
ముగించినంత వరకు ఏ కంపెనీ జబ్బు వచ్చినా వచ్చింది అట్టు ఉంటుంది, కానీ నీకేం కాదు. ప్రభా నాకేం కానప్పుడు చాలా కాలం బతకడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఈ జబ్బు కూడా తీసేయచ్చు కంటే, ఆహా అది తీసాను, అది తీసేస్తే నువ్వు మాటను, నా కృప నీకు చాలు, అది ఉండాలి అంతే అంటాడు ఆయన. లేదా ఆయన చిత్తమై నువ్వు అనుకున్న షేపులోకి వచ్చినట్లయితే అవసరం లేదనుకుంటే తీసేస్తాడు కూడా, తీసేస్తాడు. చాలామంది జీవితాల్లో కార్యాలు చేశాడు. మరి పెద్ద పెద్ద రిపోర్ట్లు మారిపోయినాయి, కంపెనీ జబ్బులు నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. మరి స్తోత్రం. సమస్తము ఆయనకు సాధ్యం. అయితే అన్నీ నిర్ణయకాల వశం. స్తోత్రం. అన్నీ కాలవశంలో పెట్టేశాడు. అది అసలు ఈ ఒక్క వచనం చదివించేసి ముగిస్తా. అన్నీ ఎందులో పెట్టాడు? కాలవశంలో పెట్టాడు. ఆ కాలము నీకు వచ్చినప్పుడు, ఆ సమయంలోకి నువ్వు వచ్చినప్పుడు, నీ పిల్లలు వచ్చినప్పుడు, నీ వారు వచ్చినప్పుడు వారికి దేవుడు నిర్ణయించినవన్నీ వాళ్ళు పొందుకుంటారు. ఈ మాటతో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీ సంగతి ఏమో. ఈరోజు ఉదయం నేను ఒక విషయం గురించి చింతపడ్డాను, దేవుడు ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. అరే క్యావరే బచ్చే అని. స్తోత్రం. ఇప్పుడు మీకుండే చింతలు మీకుంటే, నాకుండే చింతలు నాకుంటాయి కదా. నాకు ఒక డౌటు, ఇది ఏమైద్దని. అరే నీకెందుకురా, ఎవరిని ఎట్లా చేయాలో నాకు తెలుసు, ఎవరిని ఎట్లా సిద్ధపరచుకోవాలో నాకు తెలుసు, నువ్వేం చేయగలవురా, నువ్వేం చేయలేవు. ఆఖరికి నీ ఇల్లు, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ ఆత్మీయ పిల్లలు వీళ్ళందరూ కాదు, ఆఖరికి నీవు సైతము నా వశములోనే ఉన్నావు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేన్ని గూర్చి కూడా నువ్వు డిస్టర్బ్ అవ్వద్దు అని నాతో మాట్లాడుతున్నాడు. Thank you Lord. కాబట్టి ఇప్పుడు మూడో మాట ఏం చెప్పుకున్నాం? మూడోది పోయే కాలం అండి. పోయే కాలం కూడా మన చేతుల్లో లేదు, ఆయన చేతుల్లో పెట్టి మొత్తం నిర్ణయ కాలములో ఉంచాడు, మొత్తం కాలవశంలో ఉంచాడు. టోటల్గా మన జీవితానికి కాలం ఎంట్రన్స్, మన పయనంలో కాలము, మన ముగింపు కూడా కాలం. అంతటినీ కాలములో బంధించి ఉంచాడు. ఓకే, ఆ వచనం చదువుదామా? ప్రసంగి గ్రంథము
తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం.
అది తొమ్మిది పదకొండు అట ఒక్కసారి చూడండి. ఇక నేను ముగిస్తున్నాను, నేను వెళ్ళాలి. విషయం ఏంటంటే ఇప్పటిదాకా ఇదంతా ఉపోద్ఘాతమే, ఇంకా అసలు అంశం స్టార్ట్ కాల. అసలు అంశం వచ్చే శుక్రవారం.
మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో ప గెలువరు,
వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు, జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలగదు, తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు.
బలము గలవారు యుద్ధమున
ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. అయిపోయింది. స్తోత్రం. అబ్బా భలే పరిగెత్తుతాడు వీడు, అసలు వీడిని రన్నింగ్ పోటీల్లో పెడితే ఫస్ట్ ప్రైజ్ వీడికేరా అనుకుంటాం మనం, కానీ వాడికి రాదు ప్రైజు. మరి వడిగా పరిగెత్తేవాడే కదా గెలుపొందాలి, కానీ రాదు. ఇదేందో సరిగా పరిగెత్తలేనివాడికి వచ్చింది ప్రైజు, సరిగా పరిగెత్తలేనివాడికి వచ్చింది ప్రైజు. ప్రైజు పొందినోడికి కూడా తెలుసు నాకంటే పరిగెత్తేవాళ్ళు ఉన్నారు, ఇదేంది నాకు వచ్చింది ఏందని వింత. నేను చెప్పనా సమాధానం? అదృష్టవశము చేత కాలవశము చేత అది నీకు లభించింది అని. అందుకే అంటారు నా టైం బాగుంది సార్, జస్ట్ టర్నింగ్ తిప్పపోయాను లారీ వచ్చింది సార్, నా టైం బాగుంది సార్, నిజంగా లేకపోతే అమ్మో ఇప్పుడు అంటారు. నా టైం బాగుంది సార్, టైం బాగుంది సార్ అంటారు. టైం అంటే కాలం. టైం బాగుంది సార్, టైం బాగుంది సార్ అంటే టైం ఎప్పుడు బాగానే ఉంటుందా? ప్రాబ్లం వచ్చింది నా టైం బాగాలేదు సార్ అంటే, నా టైం బాగాలేదు సార్ అట్ అయిపోయింది. వాళ్ళేమో ముహూర్తాల గురించి, రాహుకాలాలు దుర్ముహూర్తాల గురించి మాట్లాడుకోవచ్చు, కానీ నేను ఒక కాలాన్ని గురించి చెబుతా. కాలం అనేది నిజంగా మనం అనుభవించే ఒట్టి టైం కాదు. కాలము ఒక వ్యక్తి, ఆయన పేరు కాలం. కాలం ఇంతగా ఉంది కదా, కానీ నిజమే. ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. ఎప్పుడన్నా ఆ మాట గురించి ఆలోచించారా? నేను ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. దానికి అర్థం ఏందో వెతకండి. నేను వెళ్ళి ఆ కోటం చూసుకొని వస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెతకండి. నేను ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. ఆది అంటే ఏంది? ప్రారంభం, ఒక కాలం. అంతము అంటే ఏంది? ముగింపు, ఒక కాలం. టోటల్గా కాలం. మనము ఆయన యందున్నాము, ఆయన యందుండి ఉనికి కలిగి చరించుచున్నాము అన్నాడు. అసలు ఆయన యందు మనం ఉండటం అంటే అర్థమైంది. ఇందా చదివారుగా మీరే అపోస్తల కార్యం పదిహేడులో ఇరవై ఆరు నుంచి. ఆయన యందు ఉండటం ఏంది? లోకస్తులకు తెలియదు కాబట్టి వాళ్ళు వేరే వేరే అనుకుంటారు, మనకు తెలుసు వాక్యం. అందుకే అదృష్టము అంటే మన అదృష్టము యేసు.
అన్యులు అనుకునే అదృష్ట దేవి ఒకటి ఉంది, అది వేరు. మళ్ళా అసలు ఒరిజినల్గా మనకి అదృష్టం అంటే ఎవరంటే యేసు. అర్థమైందా? మన కాలం ఎవరు అంటే యేసు. యేసయ్య నీ జీవితంలోకి ఎంటర్ అయ్యాడంటే, నువ్వు యేసయ్యలోకి వచ్చేసావంటే ఇక టైం బాగాలేదు సార్ అన్న డైలాగ్కే ఆస్కారం లేదు. ఇక ఫినిషింగ్ టచ్. ఏసయ్యలోకి నువ్వు ప్రవేశించిన తర్వాత ఏం చేద్దాం సార్, బ్యాడ్ టైం సార్, నా టైం బాగాలేదు అనే డైలాగ్కి ఆస్కారమే లేదు. ఎందుకంటే యేసు నీకు ఎప్పటికీ శుభకాలమే కానీ అశుభకాలం కాదు. స్తోత్రం. యేసు నాకు అదృష్టం అండి, నా అదృష్టం, నా నిధి, నా ఐశ్వర్యం, నా కిరీటం, నా అతిశయం, నా ఆనందం. ఏసయ్యను బట్టి మేసం తిప్పుతా, ఏసయ్య లేకపోతే మెల్లకుండా. యేసు నా రోషం, యేసు నా పౌరుషం, యేసు నా నీతి, యేసు నా పరిశుద్ధత, యేసు నా విమోచన. ఇక మీరు ఏది ఔన్నత్యం కలిగినవి అనుకుంటారో అవన్నీ నాకు యేసే. కాబట్టి మన అదృష్టం ఎవరో, మన కాలం ఎవరో, యేసులో ఉన్నాం, యేసులో ఉనికి కలిగి చరిస్తున్నాం. ఇంకా ఎవరన్నా యేసయ్యలోకి రాలేదా? అట్టయితే నీ టైం బాగాలేదు. చెప్పుకో, ఇప్పుడు చెప్పుకో. ఏసైలోకి రాకపోతే మాత్రం time bad luck sir, time బాగాలేదు, అసలు టైం అస్సలు బాగాలేదని చెప్పుకో, రోజు చెప్పుకో, నిజంగా అంతే. ఏసైలోకి వచ్చేసావా ఇక టైం బాగాలేదన్న డైలాగే బాగలేదు, ఇక ఇక ఎత్తొద్దు ఆ డైలాగ్. ఏసులోకి వచ్చావా అంతే, కాలము నీ వశంలోకి వచ్చింది, ఇక అదృష్టం నీ వశంలోకి వచ్చింది. యేసు ఒక్కడు ఉంటే చాలు, సంపదల గని నీ వెంట, అంతే, ఇక అదృష్టవంతుడివి నువ్వు. నేను నిజంగా ఫీల్ అవుతా. ఈరోజు నేను ఫీల్ అవుతున్నానని మీరు అనుకుంటారేమో, అసలు ఏసైని తెలుసుకున్న ఆ రోజే నేను ఫీల్ అయ్యా. మీరు నమ్మినా నమ్మపోయినా దైవ సాక్షిగా చెప్తున్నా, ఏసైని తెలుసుకున్నాను. మా అమ్మ దగ్గరకు వచ్చి చెప్పాను, అమ్మ మనకు పెద్ద గని దొరికిందే అన్న. అసలుకి అప్పుల్లో ఉన్నాగా ఏం దొరికిందో అని నాకు వెళ్ళి చూసింది ఆశగా. మనకు పెద్ద ధన నిధి దొరికిందే అన్నా నేను సీరియస్గా. మా అమ్మ ఆ ఆశగా మొహం పెట్టి ఏందయ్యా ఏం దొరికింది అంది. అప్పుల్లో ఉన్నాం కదా, బయట ఏదన్నా బయటపడదామని. దేవుడమ్మా అన్న. ఎట్ట చూసింది, ఇక్కడే ఆడ కూర్చొని ఉందనుకుంటాగా. చూసి దేవుడా అంది నిట్టూర్పు విడిచి. ఆ రోజు చెప్పా, మరి మా అమ్మ గుర్తుందో లేదు, నిజంగా నేను నాకు దైవ సాక్షిగా చెప్పా మా అమ్మకి. నరసరావుపేట బరంపేట దగ్గర ఒక రోడ్డు మీద మమ్మల్ని కలుసుకొని ఆ మాట నేను చెప్పిన స్పాట్ కూడా నాకు గుర్తుంది.
నిజంగమ్మా యేసయ్య తరగని గనివా, నిజమైన దేవుడు మా దేవుడు మా దేవుడు ఉన్నాడు అన్నది నిజం, ఆ దేవుడు యేసేనన్నది నిజం. ముమ్మాటికి కాదు, ముప్పై మూడు మాటలకు నిజం, మూడు వందల ముప్పై మూడు మాటలకు నిజం, మూడు వేల మూడు వందల ముప్పై మూడు మాటలకు నిజం, మూడు లక్షల మూడు లక్షల మూడు వేల మూడు వందల ముప్పై మూడు మాటలకు నిజం, మూడు కోట్ల మూడు లక్షల మూడు వేల మూడు వందల ముప్పై మూడు మాటలకు నిజం. ఇంకెన్ని పెట్టుకుంటారు మీరే. కానీ యేసు నిజమైన దేవుడు. యేసులోకి వచ్చిన వాడు అదృష్టవంతుడు. అంతే అంతే అంతే. అందుకే నేను ముసలమ్మ దగ్గర నుంచి పిల్లవాడి వరకు యేసును హత్తుకున్న వాళ్ళందరినీ ప్రేమిస్తా, అందరినీ గౌరవిస్తా. ఎందుకనుకున్నా మరి ఎవరిని త్రోసేయింది? యేసు ప్రభుని గుర్తెరిగాడు. మరి సామాన్యుడు కాదు, అదృష్టవంతుడు. యేసు ప్రభుని గుర్తెరిగింది ఈ సామాన్యురాలు కాదు, అదృష్టవంతురాలు. అదృష్టమై ఉన్న యేసులోనికి ప్రవేశించింది. యేసు శరీరములో ఒక భాగమేమే. విశ్వాస అయినటువంటి వృద్ధులను తోసేస్తావేమో నువ్వు, జాగ్రత్త, పళ్ళు రాలుతాయి. నేను కొట్టను, ఏసైదు అంతడు లాగి తృణీకరించకూడదు. ఎందుకనుకున్నావు? ఆమె యేసు శరీరంలో అవయవాల్లో ఒక భాగం ఆమె. సంఘం అంటే క్రీస్తు శరీరం, మరి విశ్వాసం అంతా కలిస్తే సంఘం అయిందనుకున్నా. మరి రక్షణ పొందిన బిడ్డను తిట్టకూడదు, వాడు కూడా యేసు శరీరంలో ఒక భాగం. రక్షణ పొందిన కూతురుని తిట్టకూడదు, ఆయన ఆమె యేసు శరీరంలో ఒక భాగం. ఆ బిడ్డను తిడితే యేసయ్యని తిట్టినట్టే, అందుకే పళ్ళు రాలుతాయని చెప్పింది. స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఎంత జారినా క్షమాపణ అడుక్కో. నేను చెప్పింది నిజమా అబద్ధమా? లేఖనంలో ఉందా లేదా? ఏముంది? ఏదో ఒకటి ఉందా? క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధులందరూ కూడా ఆయన శరీరములో భాగం. వాళ్ళకి ప్రత్యేకమైన విలువ ఉంది. పిచ్చి పిచ్చిగా వ్యవహరించకూడదు వాళ్ళతో. వారు ఆశీర్వాద కాలంలో ప్రవేశించిన వారు అదృష్ట వశంలో ఉన్నవాళ్ళు, ధన్యజీవులు అంతే. బలహీనులే కావచ్చు, ఆయన బలపరుచుకుంటాడు. చంచలులే కావచ్చు గాక స్థిరపరుచుకుంటాడు. నీకెందుకు ఇప్పుడు అస్థిరులుగా చూస్తున్నావు, కొద్ది రోజులు ఆగు, స్థిరపరిచి చూపిస్తాడు నీకు. హల్లెలూయా.
ఓకేనా? కాబట్టి ఇక నిర్ణయకాలం వచ్చింది. ఇక మోషేని దర్శించడానికి సమయం వచ్చింది. అరణ్యం అవతలికి వెళ్ళాడు. అక్కడ దేవుని పర్వతం ఉంది. ఆ పర్వతం మీద మండుచున్న పొద ఒకటి కనపడింది. ఆ పొద వైపుకు ఆకర్షింపబడ్డాడు. ఇక్కడ నుంచి మన ప్రసంగాంశం స్టార్ట్ అయిద్ది. కార్యక్రమంలో తర్వాయి భాగం వచ్చే వారం, ఆదివారం కావచ్చు, బుధవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు. మీరు కలిస్తే తర్వాత చెబుతాను. ప్రస్తుతానికి <clears throat> ముగిస్తున్నాను. ఓకే, ఎందుకంటే దేవుని పనిని వెనకేయకూడదని ముందు దేవుని పనిని గౌరవించి వెళ్తున్నాను. సో నా కోసం ప్రేయర్ చేయండి. మీ అందరూ నిజంగా కళ్ళు మూస్తారు. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను. ఒక కన్ను మూసి ఒక కన్ను తెరవరు. నిజంగా కన్ను రెండు కళ్ళు మూస్తారు. ఎందుకంటే వీడు ఏ పక్క పోతున్నానో కనిపెడతాడు. కాబట్టి రేపటిని గూర్చి చింతపడవలదు. ప్రతిదీ కూడా నీకు నిర్ణయించబడ్డ కాలములో తప్పకుండా అందుతుంది. ఆ సమయం ఆసన్నమైనప్పుడు ఇక నువ్వు ఆగమన్నా ఆగడు. లాస్ట్ మాట, నీకు దేవుడు కృప చూపే సమయం ఆసన్నమైనప్పుడు, నేను ఎత్తి పట్టాలనుకున్న సమయం ఆసన్నమైనప్పుడు, నువ్వు మూలన కూర్చున్నా సామానుల్లో దాక్కున్నా సరే లాక్కొచ్చి సింహాసనం ఎక్కిస్తాడు ఆయన. నువ్వు గుంటలో పడ్డా, జైల్లో పడ్డా బయటికి తీసుకొచ్చి నిలబెట్టుకుంటాడు ఆయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన సమయం ఆసన్నమైనప్పుడు, ఆయన నీకు చేయాలనుకున్న కార్యాలను చేయ ఆ సమయం ముందుకు దేవుడు రప్పించినప్పుడు నిశ్చయముగా నిన్ను ఆయన తీసుకొచ్చి నిలబెట్టుకుంటాడు. అంతే. ఏం సోలా ఎట్ట చూస్తున్నావు? చేయడా? చేయడా? చేస్తాడు. మీకు ఎంతమందికి విశ్వాసం ఉందండి? నిజంగా విశ్వాసం ఉంటే రెండు చేతులు ఎత్తు. ఇప్పుడు చెప్పు స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దద్దమ్మ అనుకోవచ్చు, ఇప్పుడు నువ్వు చేతగానుడు అనుకోవచ్చు, చేతగాని అనుకోవచ్చు, వేస్ట్ ఫెలోస్ అనుకోవచ్చు. ఆయన సమయం వచ్చినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. బజార్లో అమ్మిటి దావీదు తిరుగుతుంటే ఏమనుకుని ఉంటారు ఇరు పొరుగులోళ్ళు? రే దావీదు ఇట్రా, అది తీసుకురారా, రే అబ్బాయి ఇట్రా ఇట్రా, రే దావీదు ఏంరా నువ్వు అనుంటారా అని ఉండరా వాళ్ళ ఇంటికాడ వాళ్ళు? వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు తెలుసా? ఇశ్రాయేలు మొత్తానికి రాజుతో మాట్లాడుతున్నారు వాళ్ళు. అరే తురే అని, అరే తురే అని ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు? ఇశ్రాయేలుకు రాజు. వాళ్ళకి తెలియదు. విచిత్రం ఏంటంటే ఆయనకు కూడా తెలియదు. రే దావీదు అని అనుకుంటూ పరిగెత్తారు. రే దావీదు అని పరిగె అన్నలకు తెలుసా? వాళ్ళు ఏమని ఉంటారు? ఈ దావీదు గారు, రే దావీదుగా ఎట్రా ఎన్ని రకాలుగా అన్నారో పాపం ఆయన్ని.
కానీ ఎవరిని అంటున్నారు? ఇశ్రాయేలుకు రాజుని, చరిత్ర పుటల్లో శాశ్వతంగా నిలవబోతున్న ఒక ఘనుడైన వ్యక్తిని, ఒక దీర్ఘదర్శిని, ఒక యుద్ధవీరుణ్ణి, ఒక వాగ్గేయకారుణ్ణి, ఒక మ్యూజిషియన్ని, దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవానిని, దేవుని ప్రజలందరినీ ఏలబోతున్న ఒక రాజుని వాళ్ళు అరే తురే అంటున్నారు. ఈయన కూడా అనిపించుకుంటున్నాడు. ఈయనకు తెలియదు, వాళ్ళకి తెలియదు. అన్ని తెలిసినోడు పైన నవ్వుకుంటా చూస్తున్నాడు. అన్ని తెలిసినోడు పైన నవ్వుకుంటా చూస్తున్నాడు. తర్వాత అర్థమైపోలా, తర్వాత అర్థమైపోలా. దావీదు సింహాసనం ఎక్కినాక వీళ్ళు ఏమంటారు? ఎట్లయినా దావీదు అబ్బాయి చిన్నప్పటి నుంచి అసలు వేరు, ఒకటి చండాలంగా తిట్టారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నిర్ణయకాలం ఉంది, ఆగు, ఓపిక పట్టు. అప్పటిదాకా అవమానాలు సహించు, తృణీకారాలు సహించు, తిరస్కారాలు సహించు. ఇవన్నీ నిన్ను విరిగి నలిగిన అనుభవంలోకి తీసుకొస్తాయి. ఆ అనుభవం నీకు వచ్చిన తర్వాత ఆయన హెచ్చించటం మొదలు పెడతాడు. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ, ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా. నేను ఉన్నతమైన స్థలంలో నివసించువాడనైనను విరిగి నలిగిన మనస్సు గలవారి యొద్ద నేను నివాసం చేస్తున్నానన్నవే. నువ్వు నా దగ్గర నివసించాలంటే నా హృదయం విరిగి నలిగిపోవాలా? అట్లయితే రా. ఎన్ని విమర్శలైనా తట్టుకో, ఎన్ని నిందలైనా భరించు, ఎంత ఆకలైనా, ఆవేదనైనా, ఆర్థిక ఇబ్బంది అయినా, దూషణలైనా, అవమానాలైనా ఓరిమితో సహించు. దేవుడు నీకు నిర్ణయించిన నిర్ణయ కాలం ఒకటి ఉంది. అప్పుడు ఇవన్నీ ఆపోజిట్లో మారిపోతాయి. Confirm, confirm. ప్రతి విషయంలో ఇది అన్వయించుకో. నువ్వు దరిద్రుడివి కాదు, నువ్వు అదృష్టవంతుడివే. నా కర్మ అనొద్దు, నీ కర్మని చక్కగా మార్చి పడేశాడు నా యేసయ్య. నువ్వు శపించబడిన వాడివి, శపించబడిన దానివి కాదు. నీవు ఆశీర్వదించబడిన దానివి, ఆశీర్వదించబడిన వాడివి, ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలవబడిన వారు. రేపటిని గురించి భయంకరమైన వికృత ఆలోచనలు చేయొద్దు. రేపటి రూపం నీకు తెలియదు. ఈరోజు నీ ఇంతవరకు క్షేమంగా కాచిన దేవుడు నీ రేపటిని ఇంకా ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. అదే నమ్ము, అదే నిరీక్షించు, అదే పొందుతావు. ఆమేన్. ఎంతమందికి అర్థమైంది?